Welcome to GGLNews.
Gonegandla విద్యుత్ కార్యాలయం ఎదుట ఆందోళన చేపట్టిన రైతులు. గోనెగండ్ల మండల పరిధిలోని హెచ్ Hkairawadi గ్రామంలో పంట పొలాలకు విద్యుత్ సరఫరా సరైన సమయాల్లో సరఫరా చేయడం లేదంటూ సోమవారం రైతులు రంగారెడ్డి, నజీర్, సలాం బాషా, జనార్దన్ తదితర రైతులు గోనెగండ్ల విద్యుత్ శాఖ ఏఈ కార్యాలయం ఎదుట ఆందోళన చేపట్టారు. ఉదయం 8 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు పగటిపూట ఇవ్వాలని వినతి పత్రం ద్వారా అధికారులకు కోరారు. వేళ కాని వేళల్లో రాత్రిపూట విద్యుత్ సరఫరా చేయడం వల్ల తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నామని ఆందోళన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా విద్యుత్ శాఖ అధికారులు స్పందించి గతంలో విద్యుత్ సరఫరా ఏ విధంగా అయితే సరఫరా చేశారో అలానే చేయాలని డిమాండ్ చేశారు.
గోనెగండ్ల మండలం హెచ్ Hkairawadi గ్రామ రైతులం మేము. వచ్చేసి మా గ్రామంలో సబ్స్టేషన్ ద్వారా పై అధికారులు ఏఈ గారు అయితేనేమి, ఏడీ గారు అయితేనేమి వేళలు సక్రమంగా వదలకుండా ఉదయం తెల్లవారుజామున 3 గంటలకి మరియు 8 గంటల తర్వాత, తర్వాత 12 తర్వాత వాళ్ళకి ఇష్టానుసారమైన వేళల్లో వదులుతున్నారు. ఇట్లా కరెంటు వదిలితే రైతులు నీళ్లు పెట్టుకోవడానికి చాలా ఇబ్బందిగా ఉంది. కాబట్టి గతంలో 8 గంటల నుంచి 5 గంటల వరకు వదిలేవారు. అదే ప్రకారంగానే మాకు 8 గంటల నుంచి 5 గంటల వరకు ఒక వారము, 7 గంటల నుంచి 4 గంటల వరకు ఒక వారం పగటిపూటనే కరెంటు వదిలితే రైతులు నీళ్లు పెట్టుకోవడానికి ఇబ్బంది ఉండదు. కాబట్టి ఈ రకంగా వేళలు మార్చి మాకు సక్రమైన వేళలు వదిలి పగటిపూట వదలాలని సమస్యని పరిష్కరిస్తారని ఏఈ గారిని మేము విన్నవించుకుంటున్నాము. గ్రామ రైతులు అందరూ కలిసి మేము రిప్రజెంటేషన్ కూడా ఇచ్చాము. ఏఈ గారు ప్రజెంట్ లేరు, ఆయన డ్యూటీలో సెలవు పెట్టి సెలవు మీద ఉన్నారంట. కాబట్టి వాళ్ళకి ఇచ్చేసాము. ఈ సమస్యని పరిష్కరించగలరని మేము రైతులమందరము ముఖమ్మడిగా కోరుచున్నాము.